మండల తహసీల్దార్ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక సమావేశం జరిపారు. మధ్యాహ్నం వరకు జరిగిన సమావేశంలో మొత్తం నాలుగు అర్జీలు వచ్చాయి. తల్లిని ఇబ్బందులు పెడుతున్న కుమారుడికి కౌన్సిలింగ్ ఇవ్వనున్నట్లు tenali మండల తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ వెల్లడించారు. తహసీల్దార్ కార్యాలయంలో సోమవారం జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక సమావేశంలో నాలుగు అర్జీలు వచ్చాయని చెప్పారు. ఇందులో మారిసుపేటకు చెందిన మహిళ తనను కొడుకు ఇబ్బందులు పెడుతున్నాడని ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. మిగిలినవి ఆస్తి సంబంధిత అంశాలుగా చెబుతూ నిర్ణీత వ్యవధిలో పరిష్కరిస్తామని వివరించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన tenali తహసీల్దార్ కార్యాలయంలో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో నాలుగు అర్జీలు అందినాయి. అందులో ఒక అర్జీ కంచర్ల శివగంగ అనే ఆవిడ ఇచ్చారు, మారిస్పేట నుంచి. వాళ్ళ అబ్బాయి ఇబ్బంది పెడుతున్నాడని. ఆ అబ్బాయిని కూడా వాళ్ళ అబ్బాయిని పిలిపించడానికి ట్రై చేశాం, కానీ అతను ఏదో టర్నప్ కాలేదు. ఈరోజే మన త్రీ టౌన్ పరిధిలో ఉంది ఇది. త్రీ టౌన్ సిఐ గారితో కోఆర్డినేట్ చేసి అతను తీసుకొచ్చి కౌన్సిలింగ్ చేస్తాం. అట్లాగే బుర్రిపాలెం నుంచి పంచాయతీ రిలేటెడ్గా ఒక అర్జీ వచ్చింది. అట్లాగే పెదరావూరు నుంచి భూమికి సంబంధించిన ఆస్తుల వివాదం ఒకటి వచ్చింది. మరో విషయం, అర్బన్లో వాళ్ళకున్న అసైన్ ల్యాండ్లో సర్వే నెంబర్ తప్పుపడిందని వచ్చింది. ఈ నాలుగు అర్జీలు కూడా సంబంధిత శాఖల అధికారులతో కోఆర్డినేషన్ చేసుకొని సత్వరమే పరిష్కరిస్తాం.